రాష్ట్రాన్ని కరెంట్ కష్టాలు పట్టి పీడిస్తున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ప్రజలు అవస్థలు పడుతున్నారు. హాస్పిటల్స్ లాంటి అత్యవసర విభాగాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పొలాల్లో కరెంటు కోతలు, ఇలా అన్ని వర్గాల వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పట్టణాలు, పల్లెలు అన్న తేడా లేకుండా అన్ని చోట్ల కరెంటు కోతలు ఉంటున్నాయి. మళ్ళీ పాత రోజులు వచ్చాయంటూ చిరు వ్యాపారులు, రైతులు తలలు పట్టుకుంటున్నారు. బిజినెస్లు సాగడం లేదని లబోదిబోమంటున్నారు వ్యాపారులు. ఏకంగా కరెంటు తీగలు పట్టుకుని మరీ తమ కష్టాలను ఏకరువు పెడుతున్నారు రైతన్నలు. మార్పు కోసం, మంచి కోసం అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్తో తమ జీవితాలు తలకిందులు అవుతున్నాయని వాపోతున్నారు. Warngal MGM ఆసుపత్రి అంధకారంలో మునిగిపోయింది. చిమ్మ చీకట్లో పేషెంట్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శుక్రవారం రాత్రి నుంచి పోయిన కరెంట్ ఇప్పటి వరకు రాలేదు. అటు ఆపరేషన్ థియేటర్లో ఉన్న రోగులు, ఇటు వెంటిలేటర్లపై ఉన్న పేషెంట్స్ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. వెంటిలేటర్లు పూర్తిగా పనిచేయకుండా ఉన్న పరిస్థితి అక్కడ నెలకొంది. ఆక్సిజన్ అందక పేషెంట్లు గిలగిలలాడుతుంటే కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అర్ధరాత్రి ఓ పేషెంట్ చనిపోయినట్టుగా సమాచారం. అయితే పునరుద్ధరణ పనులు జరుగుతున్నా ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఏఎంసీ బర్నింగ్ వార్డు, సర్జికల్ వార్డులో పరిస్థితి ఆగమ్యగోచరంగా ఉంది. అత్యవసర విభాగాల్లో విద్యుత్ పునరుద్ధరణ చేపట్టామని విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడుతున్నామని ఎంజీఎం ఆర్ఎం శ్రీనివాస్ అంటున్నారు. ఇది 24 గంటలు కరెంట్ ఉండాల్సిన ఆసుపత్రుల పరిస్థితి.
సెక్యూరిటీ తీయకండి బ్రదర్, ఒక్క నిమిషం. ఒకసారి ఇవ్వండి ఫోన్.
ఎందుకన్నా ఎందుకు?
ఇక్కడ తీయడానికి లేదు బ్రదర్.
దేనికి కరెంటు పోయింది కదా ఇప్పుడు ఇక్కడ.
సూపరింటెండెంట్ సార్ చెప్పిండు అది తీయడానికి లేదు.
అరే ఎంజిఎంలో అన్నా, ఎంజిఎంలో కరెంట్ ఎట్లా పోతుంది?
అదే బ్రదర్, సార్ చెప్పిండు తీయకని చెప్పిండు, ఓకేనా?
ఏం సార్ చెప్పి, ఏ సార్ చెప్పారు?
ప్రెస్సా మీరు?
ప్రెస్సే ప్రెస్సే.
ప్రెస్సా? అయితే ప్రెస్ వాళ్ళకి అలవలేదు బ్రదర్.
ఎందుకు అలవలేదు?
సార్ చెప్పిండు అది, సార్ చెప్పిండు, సూపరింటెండెంట్ సార్ చెప్పిండు, చంద్రశేఖర్ సార్.
ఎవరు చెప్పి అలవలేదని? సూపరింటెండెంట్ సార్ ఎవరు పేరు చెప్పు. చంద్రశేఖర్ సార్ లోపలి పోకని చెప్పిండు మిమ్మల్ని.
అవును, మాకు వచ్చిన ఆర్డర్ సార్.
ఓకే, ఎంజిఎంలో పేషెంట్ల పరిస్థితి ఏంది మరి? పేషెంట్ల పరిస్థితి ఏంది?
అది అడుగుదాం బ్రదర్,
అరే ఎమర్జెన్సీ ఉందా నా ఆక్సిజన్ సిలిండర్ ఎట్లా పెడతారు?
ఒక నిమిషం ఆగండి.
ఇంజక్షన్ ఇచ్చే పరిస్థితి ఉందా? ఎట్లా ఇస్తారు ఇంజక్షన్?
మా సార్కి ఫోన్ చేస్తా, ఒక నిమిషం.
చేయను మీ సార్ చెప్పాను. ఓ పేషెంట్ బయటికి పోతాను.
అయ్యో ఇక్కడ కూర్చుంటాను, కరెంట్ వస్తే స్కానింగ్ చేస్తారట. ఇక్కడ కూర్చుంటాను, కరెంట్ వచ్చాక కూర్చోమంటే.
పేషెంట్ బయటకు పోవాలి.
ఇక వ్యవసాయ రంగానికి కూడా కష్టాలు తప్పడం లేదు. కరెంటు కోతలతో పంట పొలాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. కరెంటు కోతలతో 4 రోజుల్లో 4 సార్లు ట్రాన్స్ఫార్మర్ కాలిపోయిందంటూ కరెంటు తీగలను పట్టుకుని ఆందోళనకు దిగారు రైతులు. మునుగోడు నియోజకవర్గంలోని సంస్థాన్ నారాయణపురం మండలం వావిళ్లపల్లి గ్రామంలో పరిస్థితి ఇది. రోజుకు 8 గంటల కరెంటు మాత్రమే ఇస్తున్నారని, 24 గంటల కరెంటు ముచ్చటే లేదని వాపోతున్నారు. అది కూడా ఉదయం 4 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు, సాయంత్రం మరో 3 గంటలు మాత్రమే కరెంటు ఇస్తున్నారని రైతులు చెబుతున్నారు. చెప్పిందొకటి చేసిందొకటి అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
కరెంటు సమస్యలు పట్టించుకోని వాళ్ళని తక్షణమే మాకు కరెంటు సమస్యలు తేలాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రావాలి రావాలి,
అటు ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా కరెంటు కోతలు ఉన్నాయి. ప్రజాపాలన కార్యక్రమంగా ఊరువాడ చేపట్టిన ప్రభుత్వం కరెంటు కోతలతో అంతరాయం కలిగిస్తోంది. కరెంటు నిలిచిపోవడంతో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం సక్రమంగా సాగడం లేదు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు భారీగా క్యూ కడుతున్నారు. కరెంటు లేకపోవడంతో గంటల తరబడి క్యూలో నిల్చోవలసి వస్తోంది. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. కరెంటు కోతలతో ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. రాజధాని హైదరాబాద్ నగరంలో కూడా కరెంటు కోతలు ఉంటున్నాయి. కొన్నేళ్ల క్రితం ఇలాంటి పరిస్థితి ఉండేదని, ఇప్పుడు కరెంటు కోతలు ఉండడం ఆశ్చర్యకరంగా ఉందని హైదరాబాదీలు అంటున్నారు. చిరు వ్యాపారులు, చిన్న చిన్న దుకాణాలు నిర్వహించుకునేవారు అధికంగా నగరంలో కూడా కోతలు కొనసాగితే వాళ్ళ జీవనాధారానికి ఇబ్బందికరంగా మారుతుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.